తెలంగాణ క్యాబినెట్ భేటీకి ఎట్టకేలకు అనుమతి లభించింది. శనివారం జరగాల్సిన ఈ క్యాబినెట్ భేటీ ఎలక్షన్ కోడ్ కారణంగా వాయిదా పడుతూ వస్తుంది. ఇక మొత్తానికి కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి మేరకు కొన్ని షరతులతో ఈ క్యాబినెట్ భేటీకి ఈసీ అనుమతి ఇచ్చిన సందర్భం కనిపిస్తోంది. ఇక ఈసీ అనుమతి ఇచ్చిన తర్వాత క్యాబినెట్ భేటీలో ఏ ఏ అంశాలపై చర్చ జరగాలనే అంశంపై చాలా లోతుగా ఇటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమాలోచన జరుపుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అందుబాటులో ఉన్న మంత్రులతో నిన్న ఆయన నివాసంలో భేటీ అయ్యారు. ఏ ఏ అంశాలు, ఏ ఏ నిర్ణయాలు క్యాబినెట్ భేటీలో తీసుకోవాలనే అంశంపై చాలా సున్నితంగా నిర్ణయాలు తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. దాని మీద చర్చ కూడా జరిగింది. ఇక అకాల వర్షాలు, వరి ధాన్యం కొనుగోలు, రైతులు ముఖ్యంగా ఇబ్బంది పడుతున్నారు. ఈ వరి ధాన్యం ఆగమేఘాల మీద కొనుగోలు చేయాలి అనే అంశం పట్ల మంత్రివర్గ భేటీలో కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఇక ఈ అకాల వర్షాల వల్ల నగరం మొత్తం మీద నాలా వ్యవస్థ చాలా దుర్భర వ్యవస్థలో ఉంది. దీన్ని ఎలా ప్రక్షాళన చేయాలి అనే కోణంలో కూడా మున్సిపల్ శాఖతో ఒక కీలక సమావేశం, సమీక్ష నిర్వహించే అవకాశం ఉంది. అట్లాగే ఇక ప్రాజెక్టుల మరమ్మతు చేయాలా, పునర్నిర్మించాలా అనే కోణంలో కూడా ఇదే మంత్రివర్గ సమావేశంలో ఒక కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. తర్వాత రైతు రుణమాఫీ, అసలు ప్రధాన సమస్య ఈ రైతు రుణమాఫీ పైనే ఉంది. రైతు రుణమాఫీ ఎంత చేయాలి, ఎలా చేయాలి అనేది ఈ క్యాబినెట్ భేటీలో చర్చించకూడదు, కోడ్ అమల్లో ఉంది కాబట్టి అనే అంశాన్ని ఈసీ కూడా స్పష్టం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక రైతు రుణమాఫీ గురించి క్యాబినెట్ భేటీలో చర్చిస్తారా లేదా అనే అంశం పట్ల మాత్రం ఉత్కంఠ నెలకొంది. ఇక 6 అంశాలు, ఇక ఆరోది అతి ముఖ్యమైనది విభజన హామీలు. విభజన చట్టంలో పొందుపరిచిన హామీల గురించి ఈ క్యాబినెట్ భేటీలో చర్చించే అవకాశం ఉంది. జూన్ 2వ తారీఖుతో గడువు కూడా ముగుస్తుంది. ఉమ్మడి క్యాపిటల్ గడువు కూడా ముగుస్తుంది. ఆంధ్రప్రదేశ్ కేటాయించిన భవంతులు కూడా వెనక్కి తీసుకోవాల్సిన అవసరం ఉంది. దీనికి సంబంధించి నివేదిక కూడా ఇవ్వాలని చెప్పి అధికారులను ఆదేశించారు. నివేదిక కూడా ఇచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. ఏ ఏ భవంతులని స్వాధీనం చేసుకోవాలనే కోణంలో కూడా రేవంత్ రెడ్డి ఈరోజు క్యాబినెట్ భేటీలో చర్చించే అవకాశం ఉంది. ఒక కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఈ 6 నిర్ణయాలపై, ఇందులో రైతు రుణమాఫీ మినహా ఈ 5 అంశాలపై ఇదే ఈరోజు జరగబోయే క్యాబినెట్ భేటీలో ఒక కీలక చర్చ, కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశాలు మాత్రం స్పష్టంగా కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.